వైసీపీ ఘోర పరాజయం పాలైనా ఇంకా ఆ పార్టీలో గ్రూపు రాజకీయాలు నడుస్తూనే ఉన్నాయి. ysrcp అధినేత వైఎస్ జగన్ కు వీటి గురించి తెలిసినా అరికట్టలేని దయనీయ పరిస్థితి ఇప్పుడు కనిపిస్తోంది రాష్ట్రంలో. వైసీపీలో ఎలా ఉందంటే కొందరికి జిల్లాలను దత్తతకు రాయించారు. మీ రాజ్యం మీ ఇష్టం అన్నట్లు వైఎస్ జగన్ వాళ్ళకు పూర్తి స్వేచ్ఛ అయితే ఇచ్చారు. దీంతో వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లు ఆడిందే ఆట పాడిందే పాటగా వ్యవహారం తయారైంది. దీనికి ఉదాహరణగా మనం చూసుకున్నట్లయితే నగరిలో రోజాకు వ్యతిరేక రాజకీయాల్ని సొంత పార్టీకి చెందిన పెద్ద మనుషులే చేస్తారు. రోజా అనేక మార్లు నెత్తి నోరు బాదుకొని చెప్పినా వైఎస్ జగన్ ఏమీ చేయలేకపోయారు. ఇక చంద్రగిరిలో తన కుమారుని ఓడించడానికి సొంత పార్టీకి చెందిన వాళ్ళే ప్రత్యర్థులకు భారీ మొత్తంలో నిధులు సమకూర్చారని జగన్ కు అంతరంగికుడుగా చెప్పుకుంటున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బహిరంగంగానే ఆరోపించిన సంగతి కూడా మనం చూసాము. ఇక అనంతపురం జిల్లాలో అదే గొడవ. ఉరవకొండలో విశ్వేశ్వరరెడ్డికి వ్యతిరేకంగా ఎమ్మెల్సీ శివరామరెడ్డి కుటుంబం ఏ రకంగా చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదంటూ వార్తలు కూడా గుప్పుమన్నాయి. హిందూపురంలో ఏకంగా మాజీ సమన్వయకర్తను అప్పటి వైసీపీ నాయకుడు ఎమ్మెల్సీ ఇక్బాల్ అనుచరులు హత్య చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లోనూ కూడా ఇదే పరిస్థితి. మరీ ముఖ్యంగా అధికారంలో ఉన్నప్పుడు సొంత పార్టీ కేడర్ను అణచివేసిన నాయకులే ఇప్పటికీ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్నారు. దీంతో కేడర్పై వాళ్ళలో అసంతృప్తి పోలేదు. బలవంతంగా తమపై నాయకత్వాన్ని రుద్దుతున్నారనే వ్యతిరేక భావన అయితే ఉంది. ఇదంతా వర్గ రాజకీయాల్లో భాగంగానే చూస్తున్నారు. వైఎస్ జగన్ మొదటగా పార్టీలు వర్గ రాజకీయాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు పూర్వకాలం సామంతరాజుల తీరును వైసీపీ ఇప్పుడు గుర్తు చేస్తుంది. వైసీపీలో ఇంకా ఆ పోకడలు కనిపిస్తున్నాయి. కేవలం ఐదు ఆరుగురు చేతుల్లోనే రాష్ట్ర స్థాయిలో వైసీపీని పెట్టడం మంచిది కాదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. స్థానిక నాయకత్వాన్ని ప్రోత్సహించాలి. ఇతరులు వెళ్లి పెత్తనం చెలాయించడాన్ని ఎవరూ అంగీకరించరు. ప్రతి ఒక్కరికి ఆత్మాభిమానం ఉంటుందని జగన్ గ్రహించాలి. ఎవరో వచ్చి తమపై పెత్తనం ఏంటనే ధిక్కార భావనతోనే వైసీపీ పతనమైందని గుర్తుంచుకోవాలి. ఉదాహరణకు కొన్ని వ్యాపార సంస్థలు తమ పేరుతో ఫ్రాంచైజీలు ఇస్తుంటాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తమ పార్టీని ప్రాంతాల వారీగా కొందరికి ఫ్రాంచైజీలు ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. వైసీపీ అనేది రాజకీయ పార్టీ. అన్ని ప్రాంతాల వాళ్ళను కలుపుకెళ్లాలని, కొందరి చేతుల్లో పెట్టకూడదని ఇప్పటికైనా జగన్ గుర్తించి అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. అప్పుడే ఆ పార్టీకి భవిష్యత్ అనేది ఉంటుంది.